Pragna ట్యుటోరియల్స్కి స్వాగతం. ఈ వీడియోలో మనం డిఎస్సిలో భాగంగా స్కూల్ అసిస్టెంట్, అదేవిధంగా SGT వారికి ఉపయోగపడేటువంటి విద్యా దృక్పథాలు అనేటువంటి మొదటి పాఠ్యాంశంలో కొన్ని వీడియో చూసామండి. ఇది చివరి వీడియో. నెక్స్ట్, ఇంతకుముందు వీడియోలో పంతొమ్మిదవ శతాబ్దంలో స్వదేశీ ఎలిమెంటరీ విద్య గురించి, అదేవిధంగా పంతొమ్మిదవ శతాబ్దంలో ఎలిమెంటరీ విద్యా వ్యవస్థ గురించి, రాజ్యాంగ సదుపాయాల గురించి మనం నేర్చుకున్నాము. ఇప్పుడు ఈ వీడియోలో విద్యాభివృద్ధి, స్వతంత్ర పూర్వం కమిటీలు, అదేవిధంగా స్వతంత్ర అనంతరం కమిటీలు, అదేవిధంగా కమిషన్ గురించి చిన్న టాపిక్ అంటే చూద్దాం. చూస్తే మనకి ఈ యొక్క పాఠ్యాంశం అయితే మనకు పూర్తవుతుంది. ఇక నెక్స్ట్ వీడియో నుండి పాఠ్యాంశంలో కొన్ని ముఖ్యమైన అంశాలు మాత్రమే చెప్పి తర్వాత బిట్స్ కూడా ప్రతి లెసన్లో చెప్పడం జరుగుతుంది. కనుక వీడియోను చూస్తున్న వారు తప్పనిసరిగా లైక్ చేయండి, అదేవిధంగా మీ మిత్రులకు షేర్ చేయండి. స్వతంత్ర పూర్వ కమిషన్లు, కమిటీలు. Indian Education Commission Indian Education Commission ఇది ఎప్పుడంటే పద్దెనిమిది వందల ఎనభై రెండు ఎనభై మూడు అండి. ఈ యొక్క విద్యా కమిషన్ ఏడు ఎనిమిది సంవత్సరాల ప్రాథమిక విద్యను రెండు ఉపదశలుగా విభజించింది. ఇండియన్ ఎడ్యుకేషన్ కమిషన్ అనేది ఈ యొక్క ఏడు ఏడు లేదా ఎనిమిది సంవత్సరాల ప్రాథమిక విద్యను రెండు ఉపదశలుగా విభజించిందండి. ఒకటి ఒకటి నుండి ఐదు సంవత్సరాలది మొదటి దశగా, అదేవిధంగా ఆరు నుండి ఎనిమిది సంవత్సరాలను రెండవ దశగా విభజించడం జరిగింది. పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్ర అనంతరం ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల పిల్లలకు స్వతంత్ర అంటే పంతొమ్మిది వందల నలభై ఏడు స్వతంత్ర అనంతరం అంటే స్వతంత్రం వచ్చిన తర్వాత ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల పిల్లలకు ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల పిల్లలకు పాఠశాలలో సార్వత్రిక ప్రాథమిక విద్యను ప్రవేశపెట్టాలని సూచించింది. ఏంటిదంటే ఇండియన్ ఎడ్యుకేషన్ కమిషన్. రైట్. మన దేశంలో స్వాతంత్రానికి పూర్వం కూడా బ్రిటిష్ వారి పాలనలో కొన్ని కమిషన్లు నియమించడం అయితే జరిగింది. వారి సూచనల మేరకు విద్యా విధానంలో మార్పులు తేవడం జరిగింది.
అవి చూద్దామండి. ఈ యొక్క కమిషన్లు, ఈ యొక్క స్వాతంత్ర పూర్వం ఉన్నటువంటి కమిషన్లు ఏందో చూద్దాము. ఇక్కడ మనకి ఈ కమిషన్ యొక్క ఆ ఇయర్స్ మన మనకి ఎగ్జామ్ పడుతుందండి. కాబట్టి ఈ యొక్క కమిషన్ యొక్క ఇయర్స్ మనం గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఒకటి, ఈ యొక్క స్వాతంత్ర పూర్వం ఉన్నటువంటి ఈ యొక్క కమిషన్ కమిషన్లో ఒకటి Macaulay minutes of Macaulay minutes of education అంటే ఒక కమిటీ ఉందండి. మెకాలే మినిట్స్ ఆఫ్ ఎడ్యుకేషన్ అంటే కమిటీ ఉంది. ఇది స్వాతంత్ర పూర్వం కమిటీలు, అంటే స్వాతంత్రం రాకముందు ఉన్నటువంటి విద్యా కమిటీలు. ఒకటి మెకాలే మినిట్స్ ఆఫ్ ఎడ్యుకేషన్, ఇది పద్దెనిమిది వందల యాభై నాలుగు అండి, గుర్తుంచుకోవాలి. పద్దెనిమిది వందల యాభై నాలుగులో పెట్టడం జరిగింది. రెండవది వుడ్ఫ్ డిస్పాచ్ అంటే కమిషన్ అండి. వుడ్ఫ్ డిస్పాచ్ అంటే కమిటీది పద్దెనిమిది వందల యాభై నాలుగు. మూడవది ఇండియన్ ఎడ్యుకేషన్ కమిటీ. ఇవన్నీ కూడా స్వాతంత్ర పూర్వం ఉన్నటువంటి విద్యా కమిషన్లు. మూడవది ఇండియన్ ఎడ్యుకేషన్ కమిటీ పద్దెనిమిది వందల ఎనభై రెండు ఎనభై మూడు అండి. మనకి ఇక్కడ ఒకటి మెకాలే ఒకటి ఇంపార్టెంట్, వుడ్ ఫుడ్ డిస్పాచ్ ఒకటి ఇంపార్టెంట్, ఇక్కడ హంటర్ కమిషన్ ఇంపార్టెంట్ అండి. హంటర్ కమిషన్ అనేది పద్దెనిమిది వందల ఎనభై రెండులో మరి ఈ కమిషన్ ఏర్పాటు చేశారు. ఇక నెక్స్ట్ మనకు ముఖ్యమైనది భారతీయ విద్యాలయ కమిషన్ ఒకటి. భారతీయ విద్యాలయ కమిషన్ ఇది పంతొమ్మిది వందల రెండు అండి, పంతొమ్మిది శతాబ్దంలో పంతొమ్మిది వందల రెండవ సంవత్సరంలో ఇది పెట్టారండి. మరి ముఖ్యమైన కమిషన్ ఏంటంటే మనకి ఇంపార్టెంట్ హర్టా కమిటీ అండి. ఈ హర్టా కమిటీ ఇయర్ అడుగుతాడు ఖచ్చితంగా. ఈ యొక్క హర్టా కమిటీ అనేది పంతొమ్మిది వందల రెండవ సంవత్సరం, సారీ అండి, పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది సంవత్సరంలో. ఇవన్నీ కూడా మనకి స్వాతంత్ర పూర్వ విద్యా కమిషన్ ఒకటి Macaulay minutes of commission education commission ఇది పద్దెనిమిది వందల యాభై నాలుగు, వుడ్ఫ్ డిస్పాచ్ అండ్ కమిషన్ ఈ పద్దెనిమిది వందల యాభై యాభై నాలుగు, ఇండియన్ ఎడ్యుకేషన్ కమిటీ ఇది ఇంపార్టెంట్ పద్దెనిమిది వందల ఎనభై రెండు అండి. అదేవిధంగా హంటర్ కమిషన్, భారతీయ విశ్వవిద్యాలయ కమిషన్, హంటర్ కమిషన్. నెక్స్ట్ భారత ప్రభుత్వ చట్టం అండి. భారత ప్రభుత్వ చట్టం ఇది ఒక కమిషను, ఇది కూడా స్వాతంత్ర పూర్వ కమిషను. ఇది వచ్చేసి పంతొమ్మిది వందల ముప్పై ఐదో సంవత్సరం అండి. భారత ప్రభుత్వ చట్టం అనేటువంటి దీన్ని మనం పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ జాకీర్ హుస్సేన్ జాకీర్ హుస్సేన్ కమిటీ అండి. జాకీర్ హుస్సేన్ కమిషన్ లేదా హుస్సేన్ కమిటీ అనేది పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది. ఇక భారత చట్టము జాకిరికి మొత్తం మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు తేడండి. ఇక హట్టాగ్ ఎలా గుర్తుపెట్టుకుంటే ఇరవై తొమ్మిది, హట్టాగు ఇరవై తొమ్మిది, ఇరవై తొమ్మిది నుండి దీనికి ఆరు సంవత్సరాలు తేడండి. సిక్స్ ఇయర్స్ తేడాతోని భారత ప్రభుత్వం భారత నుండి జాకిర్ హుస్సేన్ కమిటీకి మూడు సంవత్సరాలు తేడా. ఈ విధంగా గుర్తుపెట్టుకోవాలి. ఇదేమో పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది హట్టాగ్, భారత ప్రభుత్వ చట్టమేమో పంతొమ్మిది వందల ముప్పై ఐదు, జాకిర్ హుస్సేన్ కమిటీ అనేది పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది. ఈ విధంగా మనం గుర్తుపెట్టుకోవాలి ఆ యొక్క డిఫరెన్స్ బట్టి. నెక్స్ట్ పోతే సార్జెంట్ రిపోర్ట్ అండి. సార్జెంట్ రిపోర్ట్ ఇది పంతొమ్మిది వందల నలభై నాలుగు అండి. పంతొమ్మిది వందల నలభై నాలుగు, పంతొమ్మిది నలభై నాలుగు. ఇది నాలుగు డబుల్ ఉన్నాయి కాబట్టి గుర్తు గుర్తుపెట్టుకోవాలి. పంతొమ్మిది వందల నలభై నాలుగు. ఇవన్నీ కూడా మనకి స్వాతంత్ర పూర్వం నుండి విద్యా కమిషన్గా చెప్పవచ్చు. పై కమిటీలు అదేవిధంగా కమిషన్లు, పై కమిటీలు అదేవిధంగా కమిషన్ అనేవి స్వాతంత్రానికి పూర్వం ఏర్పాటు చేయబడినవి. ఈ యొక్క కమిటీలన్నీ కూడా స్వాతంత్ర పూర్వం స్వాతంత్ర పూర్వము ఏర్పాటు చేయబడినవి. మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత అన్ని రంగాల్లో మార్పు వచ్చినట్లు విద్యారంగంలో మార్పులు వచ్చాయి. స్వాతంత్రం వచ్చిన తర్వాత అన్ని రంగాల్లో ఏ విధంగా మార్పులు ఎలా వచ్చాయో అలానే ఈ యొక్క విద్యారంగంలో కూడా మార్పులు వచ్చాయండి. మన రాజ్యాంగంలో విద్యా విషయంలో మన రాజ్యాంగంలో విద్యా విషయంలో కొన్ని నిబంధనలు అయితే మరి చేర్చడం జరిగింది. దీనిలో భాగంగా ఈ క్రింది కమిషన్లు ఏర్పాటు చేయడం జరిగిందండి. స్వాతంత్ర అనంతరం మరి మనకి రాజ్యాంగం ఉంది. ఈ యొక్క రాజ్యాంగంలో విద్యా విషయంలో కొన్ని నియమ నిబంధనలు అయితే చేర్చడం జరిగింది. మరి దీనిలో భాగంగానే ఈ క్రింది కమిషన్లు ఏర్పాటు చేయడం జరిగింది. వీటి మనము స్వాతంత్ర అనంతర కమిటీలు లేదా కమిషన్లు అంటాం. ఇది చాలా ఇంపార్టెంట్. బి ఇవి ఇవి ఖచ్చితంగా ఇయర్స్ అయితే ఖచ్చితంగా ఇంపార్టెంట్. ఈ కమిషన్ కూడా చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా ఇందులో బిట్టు ప్రతిసారి అడగడం అయితే జరుగుతుంది. పేపర్ హార్డ్ వచ్చిందంటే ఇలాంటివి ఇలాంటివి అడుగుతున్నాడు, ఇయర్స్ అడుగుతాడు బిట్స్. కాబట్టి మనం జాగ్రత్తగా చూసుకోవాలండి. రైట్. ఒకటి స్వాతంత్ర అనంతరం ఉన్నటువంటి ఈ కమిషన్లు కమిటీలో ఫస్ట్ది రాధాకృష్ణన్ కమిషన్ అండి. రాధాకృష్ణన్ కమిషన్ ఇక్కడ స్వాతంత్ర అనంతరం కాబట్టి ఇక్కడ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది స్టార్ట్ అవుతుంది. స్వాతంత్రం మనకి నలభై ఏళ్ళు వచ్చింది కాబట్టి నలభై ఎనిమిది నుండి మనం స్టార్ట్ చేస్తాం. కాబట్టి ఫస్ట్ కమిషన్ మనం రాధాకృష్ణన్ కాబట్టి ఫస్ట్ ఇయర్ అంటే మనకి తొమ్మిది నలభై ఎనిమిదికి మనం గుర్తుకుంటే సరిపోద్ది. రైట్. స్వాతంత్ర అనంతరము ఏర్పరిచిన మొదటి కమిషన్ అంటే రాధాకృష్ణన్ కమిషన్. ఇది పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నలభై తొమ్మిది అండి. రెండు మొదలియర్ కమిషన్, రెండవది మొదలియర్ కమిషన్ అండి. ఇక మొదటి కమిషన్ అనేది యాభై రెండు నుండి యాభై మూడు. ఇక్కడ నలభై తొమ్మిది తర్వాత యాభై యాభై ఒకటి రెండు టూ ఇయర్స్ తీసండి. టూ ఇయర్స్ లెస్ చేస్తే ఏమవుతుందంటే మనకి అంటే కలపాలండి, సారీ టూ ఇయర్స్ కల్పిస్తున్నాం ఇక్కడ ఫిఫ్టీ టూ అవుద్ది. కాబట్టి నలభై తొమ్మిది, యాభై లేదు, యాభై ఒకటి లేదు, యాభై రెండు అండి. ఇక మొదటి కమిషన్. నెక్స్ట్ రెండో కమిషన్ అంటే మొదలియార్ కమిషన్. ఫస్ట్ రాధాకృష్ణ, తర్వాత మొదలియార్, మూడవది కొఠారి కమిషన్ అండి. ఇక్కడ మొదలు మొదలయ్యర్ కమిషన్ అనేది పంతొమ్మిది వందల యాభై రెండు యాభై మూడు అండి. అదే కోటా కొఠారి కమిషన్, ఇది కొఠారి కమిషన్ అడిగాడు ఒకసారి బిట్ అడిగిండండి. కొఠారి కమిషన్ ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారంటారు? పంతొమ్మిది వందల అరవై నాలుగు అరవై ఆరు అండి, గుర్తుపెట్టుకోవాలి. అరవై నాలుగు అరవై, ఇక్కడేమో రాధాకృష్ణ నలభై ఎనిమిది నలభై తొమ్మిది, ఇక్కడ మొదటి ఇయర్ అయితే యాభై రెండు యాభై మూడు. కానీ ఇక్కడ కొఠారి కమిషన్ నలభై నాలుగు నలభై నలభై సారీ అండి అరవై నాలుగు అరవై ఆరు. కొఠారి కమిషన్ ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు అంటాడు, లేదా స్వాతంత్రానంతరము కొఠారి కమిషన్ ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు అంటాడు. కాబట్టి ఇక్కడ ఈ బిట్టు చాలా ఇంపార్టెంట్. కొఠారి కమిషన్ అనేది పంతొమ్మిది వందల అరవై నాలుగు అదేవిధంగా అరవై ఆరు వచ్చింది, గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ స్త్రీ విద్యపై జాతీయ కమిటీ, స్త్రీ విద్యపై జాతీయ కమిటీ అనేది ఎప్పుడు ఏర్పడింది అంటే పంతొమ్మిది వందల యాభై ఏడు అదేవిధంగా యాభై తొమ్మిది అండి. ఇక నెక్స్ట్ పోతే మరొక ఇంపార్టెంట్ బిట్ అండి, జాతీయ విద్యా విధానం. ఇది చాలాసార్లు డిఎస్సి అడిగింది, చాలాసార్లు గత డిఎస్సిలో అంటే రెండు వేల ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది ఆ ప్రాంత ఆ ప్రాంతంలో అడిగిన బిట్ అండి. జాతీయ విద్యా విధానం అనేది ఏ సంవత్సరంలో మరి ఆ యొక్క కమిటీ అనేది ఉన్నదని చెప్పడం జరిగింది. ఈ యొక్క జాతీయ విద్యా విధానం అనేది పంతొమ్మిది వందల అరవై ఎనిమిది అండి. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ఈ యొక్క జాతీయ విద్యా విధానం అనేది మరి ఏర్పడడం జరిగింది పంతొమ్మిది వందల అరవై ఎనిమిది. ఈ రెండు ఇంపార్టెంట్ మనకి. ఇక్కడ మనకి ఇంతకుముందు అడిగింది కొఠారి అడిగాడు, అదేవిధంగా జాతీయ విధానం, ఈ రెండు బాగా అడగడం జరిగింది కాబట్టి చూద్దాం. అంటే అన్ని ఇంపార్టెంటే, ఈ రెండు మాత్రం వదిలిపెట్టద్దు. ఇక నెక్స్ట్ పోతే జాతీయ విద్యా విధానం తర్వాత జాతీయ నూతన విద్యా విధానం, ఇది కూడా అడగడం జరిగిందండి. ఇక జాతీయ విద్యా విధానం ఒకటి ఉంది, రెండోది జాతీయ నూతన విద్యా విధానం ఉంది, ఇది కూడా ఇంపార్టెంటే. జాతీయ విద్యా విధానం నూతన విద్యా విధానం అనేది పంతొమ్మిది వందల ఎనభై ఆరు అండి, పంతొమ్మిది వందల ఎనభై ఆరు. చూడండి ఇక్కడ జాతీయ విద్యా విధానం, జాతీయ విద్యా విధానం అనేది పంతొమ్మిది వందల అరవై ఎనిమిది అండి. పంతొమ్మిది వందల టెక్నిక్ చెప్తాను అరవై ఎనిమిది. ఇక్కడ జ దీనికి జాతీయ అన్నాడు, ఇక్కడేమో నూతన విద్యా అన్నాడు, ఇక్కడ నూతన విద్యా విధానం జాతీయ, ఇక్కడ మనం నూతన అని పెట్టాలి, ఇక్కడ నూతన జాయిన్ చేయాలి, యాడ్ చేయాలి. నూతన జాతీయ విద్యా విధానం పంతొమ్మిది వందల అరవై ఎనిమిది, జాతీయ నూతన విద్యా విధానం పంతొమ్మిది వందల ఎనభై ఆరు. ఎట్లా చెప్పచ్చు అంటే ఇక్కడ జాతీయ విద్యా విధానం మీరు పంతొమ్మిది వందల అరవై ఎనిమిది గుర్తుంచుకోండి, జాతీయ నూతన విద్యా విధానం దీన్ని రివర్స్ చేయండి, దీన్ని ఎనిమిది ఇటు ఆరు ఇటు, ఇక్కడ ఎనిమిది ఇక్కడ ఆరు ఏమవుతుంది ఎనభై ఆరు అవుతుంది, పంతొమ్మిది వందల ఎనభై ఆరు. ఈ విధంగా గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్ పోతే రామ్మూర్తి సమీక్షా సంఘం, రామ్మూర్తి సమీక్ష సంఘం. ఇక్కడ నూతన జాతీయ విద్యా విధానానికి నాలుగు కలపండి, నాలుగు కలిపితే మనకి నెక్స్ట్ వచ్చే కమిషన్ అంటే ఆ రామ్మూర్తి సమీక్ష సంఘం. ఇది పంతొమ్మిది వందల తొంభై. ఈ విధంగా మనం ఇయర్స్ని గుర్తుపెట్టుకోవాలండి. ఇక నెక్స్ట్ పోతే సిఏబిఈ కమిటీ. ఏ కమిటీ అండి? సిఏబిఈ సిఏబిఏ కమిటీ. దీని మనం అంటే జనార్దన్ రెడ్డి కమిటీ అంటాం. సిఏబిఈ కమిటీ లేదా దీన్ని మనం జనార్దన్ జనార్దన రెడ్డి కమిటీ అంటాము. ఇది వచ్చేసి కమిటీ వచ్చేసి పంతొమ్మిది వందల తొంభై రెండు అండి. పంతొమ్మిది వందల సారీ పైన ఉంటుందండి రామ్మూర్తి సమీక్ష ఉండి, రామ్మూర్తి సమీక్ష చెప్పలేదు, రామ్మూర్తి సమీక్ష సంఘం. నెక్స్ట్ వచ్చేసి పంతొమ్మిది వందల తొంభై అండి. అదేవిధంగా నెక్స్ట్ సిఏబి కమిటీ, దీన్ని మనం జనార్దన్ రెడ్డి కమిటీ, దీన్ని పంతొమ్మిది వందల తొంభై రెండు. ఇక నెక్స్ట్ పోతే జాతీయ సలహా కమిటీ, ఎస్పాల్ కమిటీ దీన్ని మనం ఎస్పాల్ కమిటీ లేదా జాతీయ సలహా కమిటీ అనేది పంతొమ్మిది వందల తొంభై రెండు అండి. స్వాతంత్ర అనంతరం వచ్చినటువంటి విద్యా కమిషన్లు విద్యా కమిషన్లో రెండు కమిషన్లు ఒకటే సంవత్సరంలో వచ్చినాయండి. ఈ రెండు అండి. అవి ఏంటవి? సిఏబిఈ కమిటీ, జనార్దన్ రెడ్డి కమిటీ ఒకటి, అదేవిధంగా జాతీయ సలహా కమిటీ లేదా ఎస్పాల్ కమిటీ అనేది. ఈ రెండు కమిటీలు కూడా పంతొమ్మిది వందల తొంభై రెండులో వచ్చినాయి. ఇది మనం చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకుందాం. దీంతో మనకి విద్యా దృక్పథాలు పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్లో మొదటి పాఠ్యాంశం అయితే మనకి పూర్తయిపోయిందండి. ఇక రెండో పాఠ్యాంశం మనం నెక్స్ట్లో వీడియో చూద్దాం. ప్రతి వీడియోలో కూడా ఈసారి నుండి నెక్స్ట్ వీడియో నుండి ఇంత క్లారిటీగా ఇంత క్లియర్ కాకుండా మనం క్విక్ రివిజన్ టైప్లో మనం క్లాస్ చేద్దామండి. చూసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. చూస్తూనే ఉండండి PRAGNA TUTORIALS.